పిల్లల్లో ఒబేసిటీ ఎందుకు పెరుగుతుంది? ఇప్పుడు చిన్న పిల్లల్లోనే ఒబేసిటీ ఎందుకు ఎంత ఎక్కువైపోతుంది? ఇది కేవలం వెయిట్ ఇష్యూ కాదు, ఇది ఫ్యూచర్ హెల్త్ కి బిగ్ డేంజర్ సిగ్నల్. ఒకటి, junk food plus packet snacks ఎక్కువ తినడం. చిప్స్, బిస్కెట్స్, చాక్లెట్స్, నూడిల్స్ ఇవి పిల్లల దినచర్యలో నార్మల్ అయిపోయాయి. వీటిలో హై క్యాలరీస్, జీరో న్యూట్రిషన్. దీనివల్ల వెయిట్ క్విక్గా పెరుగుతారు. ఇక రెండు, mobile, T V, tablet usage, screen time ఎక్కువ పెరిగితే ఫిజికల్ యాక్టివిటీ ఆల్మోస్ట్ జీరో అవుతుంది. క్యాలరీస్ బర్న్ కాకపోతే ఫ్యాట్ స్టోరేజ్ పెరుగుతుంది. ఇక మూడోది, అవుట్డోర్ గేమ్స్ తగ్గిపోవడం. మన కాలంలో బయట ఆడడం నార్మల్, కానీ ఇప్పుడు పిల్లలకు ఎక్కువగా ప్రైవేట్ క్లాసులు plus indoor life style movement అయిపోయింది. దీనివల్ల వెయిట్ పెరగడం న్యాచురల్ అయిపోతుంది. ఇక నాలుగు, షుగర్ డ్రింకింగ్ మరియు soft drinks. Soft drinks, flavoured milk, packaged juices ఇవి షుగర్ బాంబ్స్ లాంటివి. పిల్లల్లో ఫ్యాట్ అక్యుములేషన్ త్వరగా జరుగుతుంది. ఇక ఐదోది, ఓవర్ ఫీడింగ్. ప్రేమగా ఎక్కువ పెట్టడం, మరి కొంచెం తిను, ప్లేట్ ఫినిష్ చేయి, ఇలాంటి ఫోర్సింగ్ వల్ల పిల్లలు బాడీ సిగ్నల్స్ని ఇగ్నోర్ చేసేస్తారు. దానివల్ల ఓవర్ ఈటింగ్ హ్యాబిట్ అనేది డెవలప్ అవుతుంది. అలాగే స్లీప్ తక్కువ ఉండడం, పిల్లలు స్లీప్ తగ్గితే మెటబాలిజం స్లో అవుతుంది, వెయిట్ గెయిన్ వేగంగా జరుగుతుంది. పిల్లల ఒబేసిటీ వారి తప్పు కాదు, మన లైఫ్ స్టైల్ తప్పు. జంక్ రెడ్యూస్ చేయండి, అవుట్డోర్ యాక్టివిటీని పెంచండి, స్క్రీన్ టైం లిమిట్ చేసేసేయండి. చిన్న మార్పులు పెద్ద ఫలితం.